అందరికీ జై శ్రీరామ్. 500 సంవత్సరాల నిరీక్షణ తర్వాత, 70 యుద్ధాలు జరిగిన తర్వాత, సుమారుగా 5.5 నుంచి 6 లక్షల మంది ప్రాణత్యాగం చేసిన అనంతరం మన తరంలో, ఈ తరంలో అయోధ్యలో రామ మందిర నిర్మాణం ఆరంభమైంది. ప్రస్తుతం 500 గంటల నిరీక్షణ ఉంది. జనవరి 22వ తారీఖు అయోధ్యలో రాముడిని ప్రతిష్ఠించబోతున్నారు. పెద్దలు చెప్పినట్లుగా, స్వామీజీలు చెప్పినట్లుగా ప్రతి ఒక్కరూ మన మన గ్రామాల్లో ఉండే రామాలయాల్లో 22వ తారీఖు ఉదయం నుంచి సాయంకాలం వరకు నామ సంకీర్తన, సామూహిక హారతి, అదేవిధంగా దీపోత్సవం, సాయంకాలం దేవాలయం దగ్గర దీపోత్సవం జరగాలి. ప్రతి ఇంటి ముందు 5 దీపాలు వెలిగించండి. ఒక దీపావళి ఆనందం పండగ చేసుకుంటే ఎంత ఆనందం గ్రామంలో ఉంటుందో ఆ విధంగా ప్రతి ఇంటి ముందు 5 దీపాలు అలంకరణ చేయండి అని స్వామీజీలు పిలుపునిస్తున్నారు, పెద్దలు పిలుపునిస్తున్నారు. కాబట్టి నిజంగా ఒక మధుర క్షణం ఇది చెప్పాలంటే మనకి. ఎందుకంటే 500 ఏళ్ళు, కొన్ని తరాలు గడిచిపోయాయి, కొన్ని లక్షల మంది ప్రాణత్యాగం చేశారు ఆ దేవాలయ నిర్మాణం కోసం. ఎప్పుడో బాబర్ అనేవాడు ఈ దేశాన్ని ఆక్రమించడం కోసం, ఈ దేశాన్ని నాశనం చేయడం కోసం, ఈ దేశంలో ఉన్న సంపద దోచుకోవడం కోసం ఒక దోపిడీదారుడు ఈ దేశం వచ్చి దేవాలయాన్ని ధ్వంసం చేసి దాని మీద ఏవో 2 గుంబటాలు కట్టాడు. కోర్టు ద్వారా లీగల్గా మనం న్యాయబద్ధంగా మళ్ళీ మన దేవాలయాన్ని హిందూ సమాజం దక్కించుకుంది. రేపు 22వ తారీఖున రాముడు కూడా అందులోకి ప్రవేశిస్తున్నాడు. కాబట్టి హిందువులందరినీ, హిందువులే కాదు, దేవుడు రాముడు అందరికీ దేవుడు. మనిషి అన్నవాడికి ఆదర్శంగా జీవించాలంటే రాముడు ఉదాహరణ. కాబట్టి ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడు, మానవాళి మొత్తం కూడా దీన్ని పండగలా చేసుకోవాలి. వీలైతే స్క్రీన్లు పెట్టి చక్కగా పిల్లలు, పెద్దవాళ్ళకి కూడా దేవాలయాన్ని దర్శించేటట్లుగా ఏర్పాటు చేయండి. ప్రతిష్టా కార్యక్రమం అయోధ్య నుంచి లైవ్ చూపించగలిగితే ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైనట్టుగా భావిస్తాం. కాబట్టి అందరికీ జై శ్రీరామ్. మర్చిపోకండి, జై శ్రీరామ్. జనవరి 22వ తారీఖు. నమస్కారం.